శ్రీకారం చుట్టడం జరిగింది. అయితే ఇంతవరకు అనేక సందర్భాలలో ఫిర్యాదులు రావడం, ఆ ఫిర్యాదులకు సంబంధించి కేసులు నమోదు చేయడం అనేటువంటిది భారత శిక్షా స్మృతిలో అమలు చేసేటువంటి ఒక ప్రధానమైనటువంటి అంశం. ఎన్నడూ లేనటువంటి విధంగా పాత కేసులను తిరగదోడడం, ఆ పాత కేసుల్లో తనకు వ్యతిరేకంగా ఉండేటువంటి వాళ్ళు తను ఎవరినైతే శత్రువులుగా భావిస్తారో, తనని ఎవరినైతే ప్రశ్నిస్తారో వాళ్ళందరినీ ఆ కేసుల్లో ఇరికించడం, దీనికి పరాకాష్ఠగా కొత్త కేసులు సృష్టించడం, తయారు చేయడం ఎప్పుడు లేదు. బహుశా భారతదేశంలో ఒక ఆంధ్ర రాష్ట్రంలో కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు నేతృత్వంలో తప్ప కేసులు తయారు చేసి, కొత్త కేసులను తయారు చేసి, మ్యానుఫ్యాక్చరింగ్ ఆఫ్ కేసెస్, కేసెస్ని మ్యానుఫ్యాక్చర్ చేసి దాంట్లో తనకు వ్యతిరేకంగా ఉన్నటువంటి వాళ్ళని, తన కక్ష కట్టినటువంటి వాళ్ళని, తనకు ఎవరి మీద అయితే బాధ ఉందో, కోపం ఉందో వాళ్ళందరినీ కేసుల్లో ఇరికించేటువంటి ఒక దుష్ట పన్నాగానికి ఈరోజు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం శ్రీకారం చుట్టడం జరిగింది. ఈరోజు చంద్రబాబు నాయుడు అనేక విషయాలు ఈరోజు రోజు మనం పేపర్లో చూస్తున్నాం. ఈరోజు కాకినాడ పోర్టు విషయానికి సంబంధించి పుంకాను పుంకాలుగా తన అనుకూల మీడియా ద్వారా ఈరోజు ప్రచారం చేయించడం, ఇది రాజకీయ లాభం కోసం తప్ప మరొక పరిస్థితి కాదు. ఈరోజు జగన్ గారి మీద అనేక రకాలైనటువంటి ఆరోపణలు చేయడంతో పాటు దానికి సంబంధించి కాకినాడ పోర్టు విషయంలో రాజకీయ లబ్ధి కోసం సుబ్బారెడ్డి గారి అబ్బాయి మీద, ఆయన కుమారుడి మీద, సాయిరెడ్డి గారి మీద, వీళ్ళందరి మీద ఏదో ఒక విధంగా ఒక తప్పుడు ఆరోపణలు చేసి వాటిల్ని ఎవరో ఒకరి దగ్గర ఆరోపణలు, తప్పుడు ఆరోపణలు చేయించి వాటి ఆధారంగా, ఆ ఫిర్యాదుల ఆధారంగా ఈరోజు కేసులు నమోదు చేసేటువంటి ఒక దుష్ట సాంప్రదాయానికి చంద్రబాబు నాయుడు గారు ఒడిగట్టడం జరిగింది. జగన్ గారి మీద అదేవిధంగా మల్టీనేషనల్ కంపెనీ అరబిందోకి సంబంధించినటువంటి కంపెనీ మీద బురద చల్లడానికి చంద్రబాబు నాయుడు గారు ఒక పథకం ప్రకారం ఒక ప్లాన్ వేశారు. దానిని ముందు రేషన్ బియ్యం, కాకినాడ పోర్టుకు సంబంధించి రేషన్ బియ్యం స్మగ్లింగ్ అన్నారు. ఆ తర్వాత అరబిందోకి సంబంధించి కాకినాడ పోర్టులో వాటాలు కొనుగోలు చేశారు కాబట్టి ఇష్ట ప్రకారం స్మగ్లింగ్ జరుగుతుందని చెప్పి చెప్పని ఒక వార్తల్ని వ్యాప్తి చేయించారు. ఆ తర్వాత చివరికి ఆ పోర్టు లాక్కున్నారనేటువంటి దాని మీద కేసు పెట్టించి ఈరోజు ఏదో ఒక విధంగా ఆ కేసులో వీళ్ళందరినీ ఇరికించాలనేటువంటి ఒక ప్రయత్నం చేశారు. ఒక అబద్ధాన్ని సృష్టించడం, దాన్ని ఏదో ఒక విధంగా వ్యాప్తి చేసి జనాల దృష్టి మరల్చి జగన్మోహన్ రెడ్డి గారి మీద నిందలు వేయడం, తనకు అనుకూలమైనటువంటి వ్యక్తుల చేత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకుల మీద తప్పుడు కేసులు పెట్టించి అధికార దుర్వినియోగానికి పాల్పడడం అనేటువంటిది చంద్రబాబు నాయుడు గారికి నిత్యకృత్యంగా మారిపోయింది. ఈరోజు ఒక్కసారి ఈ పోర్టు గురించి చూస్తే కాకినాడ సీ పోర్ట్ ఏదైతే ఉందో దీనికి స్వర్గీయ విజయభాస్కర్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు శ్రీకారం చుట్టాడు, ప్రారంభించాడు. ఆ తర్వాత ఎన్టీ రామారావు గారు దాన్ని కొనసాగించారు.
ఎన్టీ రామారావు గారికి వెన్నుపోటు పొడిచినటువంటి చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రభుత్వ రంగ సంస్థ ఆస్తులన్నీ కూడా దాదాపుగా యాభై రెండు పైగా సంస్థలను అమ్మేసి తనకు సంబంధించినటువంటి మనుషులందరికీ కట్టబెట్టడం జరిగింది. ఆ భాగంలోనే కాకినాడ పోర్టుకు సంబంధించి ఆయనకు సంబంధించినటువంటి వ్యక్తి కేవీ రావు గారికి ఇవ్వడం జరిగింది. ఎప్పుడైతే ఇది కేవీ రావు గారి చేతిలో పడిందో, ఆ పడిన తర్వాత రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కూడా దీని గురించి సమాజంలో అనేక మంది విశ్లేషించారు, అనేక మంది ప్రచారం చేశారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఆ రోజు జనసేన అభ్యర్థిగా పోటీ చేసి జనసేన పార్టీ తరఫున ఆంధ్ర రాష్ట్రంలో నిలబడినటువంటి పవన్ కళ్యాణ్ గారు కూడా దీని మీద అనేక రకాలైనటువంటి విమర్శలు చేశాడు. ఎంతమందికి ఉద్యోగాలు ఇచ్చారు, ఎన్ని ఎగుమతులకి మీరు ఎంత ఎగుమతి చేశారు, కాబట్టి దీన్ని అనవసరంగా కట్టబెట్టారు మీ అన్యాయాలకి అని చెప్పి దాని గురించి మాట్లాడడం జరిగింది. దానికి సంబంధించినటువంటి వీడియో క్లిప్పింగ్ కూడా ఒకసారి మీకే చూపిస్తే పవన్ కళ్యాణ్ గారు రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు ఏం మాట్లాడారనేటువంటి దాని మీద కూడా స్పష్టత వస్తుంది.
ఇక్కడి నుంచి ఎగుమతులు వస్తాయి, ఇవన్నీ జరుగుతాయని ఆశిస్తే తొంభై ఆరులో ముఖ్యమంత్రి గారు, ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు గారు అప్పుడు అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు దాన్ని ఒక వ్యక్తి కట్టబెట్టేశారు. ప్రభుత్వం అధీనంలో ఉన్నదాన్ని. అలాంటిది కేవీ రావు గారు అనే ఒక వ్యక్తి ఆయన కట్టబెడితే అది ఎంత సంపద ఉంది అంటే ఈ మధ్యన ఎందుకు నష్టపోతుంది, వీరి పేరు ఎందుకు ఉదాహరిస్తున్నానంటే వీరు ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారు, ఎంత సంపద సృష్టించారు, అందరి ఉమ్మడి జాతి సంపద సీపోర్ట్ ని, మన సంపదని ఒక వ్యక్తి చేతిలో పెడితే ఆ వ్యక్తి ఏం చేశాడు, ఎన్ని ఉద్యోగాలు ఇచ్చాడు. ఉదాహరణకి కొత్త బెర్తులు కావాలంటే సముద్రం మనకి షిప్పులు పెట్టడానికి ఐదు ఆరు ఏడు అని చెప్పి ఒక కొత్త మనకి చేసినప్పుడు ఇందాకే చూశాను, చదువుతా ఉంటే మైనింగ్ శాఖ వాళ్ళు వాళ్ళకి పంపించారు, మీరు అడ్డగోలుగా హోప్ ఐలాండ్ లో ఇసుకను తవ్వేసి అక్కడ మీరు పెట్టేస్తే నాకు అనిపించింది ఐదు ఆరు ఏడు బర్తులు పెడితే ఈ వ్యక్తి తాలూకు కేవీ రావు గారిని చూస్తే నాకు అనిపించింది, ఈయన నాకు ఎలా తెలుసు అంటే ఈయన అందరూ మెల్లడి వెంకటేశ్వరరావు గారు అంటారు. ఆయనతో నేను ఒకటి రెండు సందర్భాల్లో కలిశాను. నాకు అర్థం కాంది, మనందరం అంత కష్టపడి చదువులు చదివో శారీరక శ్రమ చేసో ఒక అరటిపండ్లు అమ్మే ఒక చిన్నపాటి దుకాణం వ్యక్తి.